యో అనిమిత్తమహన్నిందాశీలః విద్వేషపూరితః స ప్రతిష్ఠాం న గచ్చేద్ధి క్రౌంచహంతేవ లుబ్ధకః. న్యాసిత్వం ఛద్మ ఏవాస్య లోకవంచనశీలకం తాదృశం రజసావిష్టం హేయం మన్యే విదూషకం. కాషాయదండధారిత్వం ఆత్మోద్ధరణ హేతుకం నతు ప్రజాబుద్ధిభేదకార్య సంజననాయ why. వాక్సంయమనదార్ఢ్యార్థం యతతే యః స why యతిః. సత్పరీవాద సంతృప్తిం భజతే కుహనాయతిః. మహన్నిందా ప్రలాపేన శిశుపాలో యథా పురా ఆత్మహంతా భవత్ నీచః తథా మా భూత్ యతిః క్వచిత్. ప్రయోజనమనుద్దిశ్య న మందోపి ప్రవర్తతే ఇతి సూక్తిః. తయా ఆత్మానం శోధయేత్ దుష్టవాక్ సదా. సంసారిణో ద్వేషరాగౌ భవేతాం యత్ర కుత్రచిత్. రాగద్వేష విహీనాత్మా సన్యాసీ స్యాత్ సదా యతిః. యస్య బుద్ధిర్మలావిష్టా తస్య వాక్ పూతికాత్మికా. జనైః సా దూరతస్త్యాజ్యా చితాగ్నియుక్తేవ ధూమికా. హితం మనోహారి వచః తపసైవ లభేత విత్. వాక్పారుష్యం దారుణం తు విషాత్ అగ్నేః తతః త్యజేత్. నమస్తే శారదే మాతః యస్య వాక్ పంకసంకుల తం ప్రచోదయ సన్మార్గే రక్ష. సత్పరీవాద సంతృప్తిం భజతే కుహనాయతిః. మహన్నిందా ప్రలాపేన శిశుపాలో యథా పురా ఆత్మహంతా భవత్ నీచః తథా మా భూత్ యతిః క్వచిత్. ప్రయోజనమనుద్దిశ్య న మందోపి ప్రవర్తతే ఇతి సూక్తిః. తయా ఆత్మానం శోధయేత్ దుష్టవాక్ సదా. సంసారిణో ద్వేషరాగౌ భవేతాం యత్ర కుత్రచిత్. రాగద్వేష విహీనాత్మా సన్యాసీ స్యాత్ సదా యతిః. యస్య బుద్ధిర్మలావిష్టా తస్య వాక్ పూతికాత్మికా. జనైః సా దూరతస్త్యాజ్యా చితాగ్నియుక్తేవ ధూమికా. హితం మనోహారి వచః తపసైవ లభేత విత్. వాక్పారుష్యం దారుణం తు విషాత్ అగ్నేః తతః త్యజేత్. నమస్తే శారదే మాతః యస్య వాక్ పంకసంకుల తం ప్రచోదయ సన్మార్గే రక్ష.
ఆచార్య శలాకవారి ఈ శ్లోకాల సారాంశాన్ని ఆచార్య దోర్బల ప్రభాకర శర్మ గారు మనకు తెలియజేస్తారు.
ఈ శ్లోకాలకు తాత్పర్యం మనమంతా ఉపన్యాసాల్లో జరిగిందే, చెప్పిందే. అయితే అనిమిత్తంగా పెద్దలను నింద చేసేటువంటి విద్వేషపూరితమైనటువంటి వాడు ఎప్పుడు కూడా ప్రతిష్టను పొందకుండుగాక. మానుషాద ప్రతిష్టాంత్వమగమ శాశ్వతి సమాహ యత్ క్రౌంచమిథునాదేకం అవధి కామమోహితం అని వాల్మీకి అన్నట్లుగా ఆ క్రౌంచునికి ఏ దుర్గతి పడుతుందో అదే దుర్గతి పడుతుంది వీరికి. న్యాసిత్వము అనేది, సన్యాసం అనేది కపటం కాకూడదు, అది లోకవంచనం కాకూడదు. అలా ఉన్నటువంటి రజోగుణముతో ఉన్నటువంటి సన్యాసి, అతను సన్యాసి కాదు, విదూషక సన్యాసి. కాషాయ దండధారిత్వం అనేది ఆత్మోద్ధరణం కోసం సన్యాసులు చేస్తారు. కానీ ప్రజల యొక్క ప్రజలలో బుద్ధిభేదాన్ని కలిగించేటువంటి వారు అలాంటి సన్యాసులు అవుతారు, వేషం వేసుకున్న సన్యాసులు. వాక్ సంయమనం అనేది చాలా అవసరం సన్యాసికి. ఎవరైతే వాక్సన్యాసము చేస్తారో, వాక్కును నియమించుకొని మాట్లాడతారో అది వాళ్ళ యొక్క దార్ఢ్యం కోసం. అలా చేసేవారు ఉత్తమ సన్యాసులు అవుతారు. కానీ వాక్కు యొక్క మాటలు ఏది నోటికి వస్తే అదే మాట్లాడేటువంటి వాళ్ళు కుహనాయతులు, వాళ్ళు ఇంకా అలా వాగుతూనే ఉంటారు. మహాత్ముల యొక్క నింద చేయడమే ఒక పాపం. అలాంటి ప్రలాపము చేసినటువంటి శిశుపాలుడు ఏ విధంగా పూర్వము నాశాన్ని పొందాడో అదేవిధంగా ఆ నీచ స్వభావము కలిగినటువంటి ఈ వ్యక్తి కూడా అదేవిధంగా వినాశాన్ని పొందుతాడు. సంసారులకు ప్రయోజనం అనేది ఏమీ లేకుండా మందుడు కూడా ప్రవర్తించడు అని సూక్తి ఉంది. ఆ సూక్తి కాకుండా దుష్టవాక్కు కలిగినటువంటి వాడు ఏమి ప్రయోజనాన్ని పొందుతాడో మాకు అర్థం కావడం లేదు. సంసారి ద్వేషరాగాలు కలిగి ఉండడం సహజం కావచ్చు, కానీ ద్వేషరాగాలు కలిగినటువంటి వాడు సన్యాసి ఎలా అవుతాడు?
ఎవరి బుద్ధి మల భావముతో నిండి ఉంటుందో అటి వ్యక్తి దుర్గంధంతోనే ఉంటాడు. కాబట్టి ఆ జనులంతా కూడా అతన్ని దూరంగానే చూడాలి. ఎందుకంటే చితాగ్ని నుంచి వచ్చేటువంటి పొగను ఎవరైనా అనుభవిస్తారా? బాగుందనుకుంటారా? అలా దూరంగా చేయాలి జనులు. హితమైన మనస్సును హరించేటువంటి మాట మాట్లాడడం ఒక తపస్సు చేసే వాళ్లకు మాత్రమే లభిస్తుంది. వాక్పారుష్యం అనేది అది విషం కంటే కూడా, అగ్ని కంటే కూడా చాలా భయంకరమైనటువంటిది. ఓ శారదాంబ, నీవు ఏం చెయ్యాలంటే ఓ తల్లి, ఇలాంటి వాక్పారుష్యము కలిగినటువంటి వ్యక్తులను నీవే ప్రేరణ చేసి సన్మార్గంలో నీవు భక్తులనందరినీ కూడా రక్షించు. లేకపోతే వాక్పారుష్యాన్ని అనుసరించేటువంటి వాళ్లే మార్గదర్శకులేమో అనే భ్రమపడతారు. కాబట్టి జనాలను ఉద్ధరించడం కోసం ఓ తల్లి ఈ వాక్పారుష్యాన్ని తొలగించు అని వారి ఆవేదన, తత్వము, సత్యము.
ఆచార్య శలాక వారికి, ఆచార్య దోర్బల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమంలో ఇప్పుడు.